బాబు ఒకసారి
స్లోగన్.
అన్న కొద్దిగా అదే టిఫిన్ సెంటర్ దగ్గరనే. స్వచ్ఛ హైదరాబాద్,
స్వచ్ఛ తెలంగాణ.
ఒకరు తీసుకొని పోతున్నాయి, నేను ఉండదానికి ఉండను మనం.
జర క్యాప్ తీస్తే ఆమె ఏర్పడుతుంది.
అన్న విజువల్స్ మంచిది అన్న. నువ్వు ఇక్కడ చూడండి.
అదే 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 చెప్తున్నాను.
డస్ట్బిన్స్ యూజ్ చేయండి ప్లీజ్. ఇక్కడ మీరు చెత్త పడేస్తే అదంతా మీకే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మనం ఎలా అయితే
ఏమైంది రమ్మన్?
నమస్తే, నేను మీ అంజు అస్రాని. ఈరోజు స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ హైదరాబాద్, స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేసిన మన చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు, ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు, అసలు ఇది చాలా మంచి స్టార్ట్అప్ అండి. అండ్ నాకు ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది.
మైల్ కింద.
మాటల్లో చెప్పలేనంత సంతోషం, ఎందుకంటే నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. మన సెలబ్రిటీస్, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న మంచి మంచి సెలబ్రిటీస్ అందరూ ఈ కార్యక్రమంలో
బాగా పాపులర్ చేసినందుకు మేము యూనిట్లు మొదటి నుంచి కూడా మన సీఎం గారి యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడానికి మేము ఆఫీసర్లందరూ కూడా నడుంగట్టి ముందుకు వచ్చాము. మేము కూడా ఈ దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొంటున్నాము. మన ముఖ్య ఉద్దేశం ఏమంటే హైదరాబాద్ను క్లీన్ అండ్ గ్రీన్ గ్లోబల్ సిటీగా మార్చడానికే మన ఉద్దేశం ఇది. సో ఇది ఇప్పటితో ఇంతటితో ఆగిపోయే కార్యక్రమం కాదు, ఇది నిరంతరము సాగే ప్రక్రియ. ఇక్కడ మేము లోకల్స్ని బాగా మోటివేట్ చేస్తున్నాము. లోకల్స్ మన లోటులో ఉండే
TBZ bio తరఫున మేము స్వచ్ఛ హైదరాబాద్ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేస్తున్నాము. సో ఇది స్వచ్ఛ హైదరాబాద్ అనేది కేసీఆర్ గారు తీసుకున్న ఒక మంచి ఇనిషియేటివ్. అండ్ మా కంపెనీ తరఫున మాకు ఒక చిన్న సహకారంగా మేము పార్టిసిపేట్ చేస్తూ జనాలందరినీ మోటివేట్ చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. సో ఈ ప్రోగ్రామ్ అనేది ఒక 5-6 రోజులే కాకుండా ఎప్పటికీ ఈ ప్రోగ్రామ్ నిలిచిపోవాలి. సో కాలనీ లెవెల్ నుంచి ఒక్కొక్క టీమ్గా ఫామ్ అయ్యి వీకెండ్స్ కానీ ఒక బ్యాచెస్గా ఫామ్ అయ్యి రొటేషనల్ బేసిస్ మీద ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని కాలనీస్ అన్నీ క్లీన్గా ఉంటే ఆటోమేటిక్గా హైదరాబాద్ మొత్తం క్లీన్ అవుతుంది. సో మా స్లోగన్ ఏంటంటే గో గ్రీన్ హైదరాబాద్ క్లీన్.